April 18, 19, 20, 21వ తారీఖులో kanya rashi variki jarige అద్భుతం teliste ఖచ్చితంగా తట్టుకోలేరు, ఖచ్చితంగా egiri gantestharu కూడా. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443. kanya rashi వారి జీవితంలోనే అతిపెద్ద 4 శుభవార్తలను అయితే వినబోతూ ఉన్నారు. అయితే kanya rashi వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే kanya rashi వారికి ఒక ఫోన్ కాల్ వల్ల jarigedi ఇదే. మరి kanya rashi వారికి April 18, 19, 20 తారీఖులో అలానే 21వ తారీఖులో ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, ఎలాంటి శుభవార్తలు తెలుస్తాయి, kanya rashi వారికి పూర్తి జాతకం ఈ సమయంలో ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక kanya rashi అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. వీరు చాలా అంటే చాలా ధైర్యవంతులు, ఒకటికి పదింతలు ధైర్యవంతులు. అంటే kanya రాశిలో జన్మించిన ఆడవారికి కూడా మగవారితో సమానంగా ధైర్యం ఉంటుంది. అలానే దేనినైనా సరే గట్టి పోటీదల ఉంటుంది. అంటే దేంట్లో అయినా పోటీగా ఉంటారు, దేన్నైనా సరే ఎదుర్కొనే శక్తి ఉంటుంది అన్నమాట. వీరు దేనికి కూడా అస్సలు భయపడరు. వీరు దేనికి కూడా అస్సలు భయపడరు అంటే తప్పకుండా అస్సలు భయపడరు కూడా. వీరు పొరపాటున కూడా దేనికి భయపడరు. వీరు చాలా మంచి వ్యక్తులు కూడా. కొన్నిసార్లు చాలా గంభీరంగా ఉంటారు, ఎందుకంటే వీరికి కోపం కొన్నిసార్లు ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అందంగా ఉంటారు, చూడటానికి చాలా ఆకర్షణీయంగా అందంగా ఉంటారు. పట్టుదల మాత్రం చాలా అధికంగా ఉంటుంది. ఏ పనిని అయినా సరే సునాయాసంగా చేయగలుగుతారు. ఏ పనిని అయినా సరే వీరు చేయగలరు. ఇది చేయను, ఇది చేస్తాను అనేటటువంటి స్వభావం ఉండదు. ఎంత హార్డ్ వర్క్ అయినా చేయగలరు. అలానే ఎంత అంటే తక్కువ కష్టంతో కూడుకుని ఉండే పనిని కూడా చాలా సునాయాసంగానే చేయగలరు. అంటే రెండింటిని కూడా సమానంగా చేస్తారు.
అంటే కష్టమున్న పనిని చెయ్యను అని చెప్పడం, ఈజీ ఉన్న పనిని చేస్తా అని చెప్పడం కాకుండా కష్టమైన నష్టమైన ఏ పనిని అయినా సరే చేసే అంతటటువంటి ధైర్యం ఉంటుంది. అలానే వీరికి గ్రహాల యొక్క అనుకూలత కూడా అధికంగా ఉంటుంది. ఇలా వీరికి గ్రహాల అనుకూలత వల్ల ఏది చేసినా సరే కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఉండే సమస్యలు కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. వీరికి కొన్ని గ్రహాలు అనేవి అనుకూలించటం వల్ల kanya rashi వారికి విపరీతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. ఈ సమయంలో వీరు చాలా సంతోషంగా ఉంటారు. కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా ఉంటారు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు దేన్నైనా సరే ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. అలానే వీరు ఒక ఏ రంగంలో ఉండేవారైనా సరే లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో వీరు చేసినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది ఉంటుంది. లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు అని చెప్పుకోవచ్చు kanya rashi వారు. kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క ధైర్యాన్ని మెచ్చుకోవాలి. అలానే వీరు చాలా అంటే కోపం ఎక్కువ, ఓపిక చాలా తక్కువ. వీరికి ఓపిక అసలు ఉండదు. అంటే ఎవరైనా ఎదుటి వారు ఏం చెబుతున్నారు అని కొంచెం ఒకసారి ఆలోచించి పనిని చేయరు. అంటే ఆలోచించకుండా ఆవేశంలో కూడా వీరు మాట్లాడడం జరుగుతుంది. ఇలా కొన్నిసార్లు వీరి యొక్క ఆవేశంతో మాట్లాడిన మాటలు వీరిని సమాజంలో చెడు వ్యక్తులుగా కూడా గుర్తించవచ్చు. వీరికి ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఆవేశాన్ని తగ్గించుకున్నట్లు అయితే గనక తప్పకుండా వీరు ఒక స్థాయిలో ఉంటారు. మంచిగా సంపాదిస్తూ మంచిగా ఒక స్థాయిలో అయితే ఉంటారు kanya rashi వారు. అయితే ఈ రాశి వారికి అంటే కొన్ని గ్రహాలు అనుకూలించటం వల్ల వీరు ఈ సమయంలో అంటే తక్కువ కష్టంతో ఎక్కువగా అంటే ఎదిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కష్టాలను కూడా అధిగమించగలుగుతారు. ధైర్య సాహసాలు వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం చాలా మంచిది. ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకుంటారు. అలానే ఎవరికైనా సమస్య వస్తే కూడా తాము ఆ సమస్యను తీసుకోగలుగుతారు. ఇలా తమ జీవితంలో సంతోషంగా ఉండాలి అన్నా, చాలా మంచి పొజిషన్లో ఉండాలి అన్నా సరే వీరు అంటే ఆ మంచి అంటే కష్టపడుతూ ఉంటారు. అలానే వీరు చేసిన పుణ్యాలు కూడా కొన్ని అంటే రావటం జరుగుతుంది. వీరు ఎప్పుడైతే ఎవరికైనా అంటే సాయం చేసి ఉన్నారో, ఎవరికైనా ఇంతకు ముందు అంటే పక్షులకి కానీ మనుషులకి కానీ ఏ విధంగా అయినా సరే సాయం చేస్తే ఆ సాయం అనేది ఈ సమయంలో కలిసి వస్తుంది. అలానే kanya రాశిలో జన్మించినటువంటి ఉద్యోగంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అలానే వారి యొక్క పై అధికారుల చేత కూడా ప్రశంసలు పొందే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా kanya రాశిలో జన్మించిన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారంలో లాభాలు కూడా అధికంగా వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఏదైనా పనిని మధ్యలో వదిలివేసి ఉన్నా సరే kanya rashi వారు ఆ పని ఈ సమయంలో పూర్తవుతుంది. ఎప్పటి నుండో ఆ పని ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని మీరు ఎంత ముందుకు తేవాలి అన్న ఆ పని ముందుకు రాకుండా అక్కడే ఆగిపోయి ఉందో, ఆ పని అనేది పూర్తి కాకుండానే ఆగిపోయి ఉందో ఆ పని ఈ సమయంలో పూర్తవుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. వీరికి ఆరోగ్యం కూడా సహకరించటం వల్ల ఇంకా వీరు ఏదైనా పనిని కూడా సునాయాసంగా చేయగలరు అని చెప్పుకోవచ్చు. kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అయితే ఈ సమయంలో చాలా ఎక్కువగా బాగుంది. అలానే మరి kanya rashi variki ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, ఎలాంటి ఫోన్ కాల్ వల్ల ఎలాంటి శుభవార్తలు వింటారు అంటే వీరికి అంటే పెట్టుబడుల పట్ల మీరు మొగ్గుని చూపకూడదు. ఎవరైనా కాల్ చేసి మీరు ఇంత ఆన్లైన్లో పెట్టుబడి పెడితే మీకు ఇన్ని లక్షలు వస్తాయి, లోన్ వస్తుంది, అలానే మీకు డబ్బులు వస్తాయి, లాటరీ తగిలింది అని ఫోన్ కాల్లో వస్తే గనక మీరు దానిని అస్సలు నమ్మకూడదు. అదంతా ఫేక్ కాల్ మాత్రమే. ఎందుకంటే ఎప్పుడైనా ఆన్లైన్లో పెట్టుబడుల విషయాల్లో వ్యవహారాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇలాంటి ఫోనే వస్తుందా అంటే కేవలం ఈ ఫోనే వస్తుందని కాదు. ఒకవేళ మీరు శుభవార్తలు వినే అవకాశం కూడా ఉండవచ్చు. అంటే kanya రాశిలో జన్మించిన వ్యక్తులు అంటే ఎక్కువగా చదువుకొని ఎంతో ఉత్తీర్ణత ఉన్నప్పటికీ జాబ్ రాకపోవటం కానీ జాబ్లో సమస్యలు కానీ ఉన్న వ్యక్తులు కూడా ఈ సమయంలో జాబ్ని సంపాదించే అవకాశం ఉంటుంది. ఇంటర్వ్యూస్కి వెళ్ళిన వారికి కూడా సక్సెస్ఫుల్గా జాబ్ అనేది వస్తుంది. ఈ సమయంలో kanya rashi వారికి గోచారం బాగుండటం వల్ల చాలా సంతోషంగా గడుపుతారు. కుటుంబంతో కూడా చాలా సంతోషంగా గడుపుతారు అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా కూడా బాగుంటుంది ఈ రాశి వారికి. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. ఇక kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కుటుంబ పరంగా ఆరోగ్యపరంగా చాలా బాగుంది. చాలా సంతోషంగా కూడా ఈ రాశి వారు ఉండబోతూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా బాగుంది. ఆరోగ్యం కూడా చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో వీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా విజయం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయని మీరు గుర్తుపెట్టుకోండి. కష్టపడిన దానికి ప్రతిఫలం ఉంటుంది కనుక ఏదైనా గట్టిగా ప్రయత్నించండి. అంటే ఇదివరకు మేము చాలా ప్రయత్నించాము, అయినా సరే మాకు ప్రతిఫలం లేదు అని అనుకున్న వారికి కూడా ఈ సమయంలో కలిసి వస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు గురుబలం మీకు అధికంగా ఉంది. గురు గ్రహం యొక్క అనుగ్రహంతో పాటు కుజుడి యొక్క సంచారం వల్ల కూడా మీరు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు కనుక కొంచెం కష్టపడితే శ్రమకు తగినటువంటి ప్రతిఫలం అయితే ఉంటుంది. కొంచెం కష్టపడండి, మంచి ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది.
ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క kanya rashi variki ఎలా ఉంటుంది అని. ఫోన్ కాల్లో ఒక శుభవార్తను వినే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.